అవన్నీ మా ఇంకా సంబంధం లేదు. కానీ మన ప్రభుత్వంలో చిన్న చిటికి ఏదైనా జరిగితే మాత్రం గతం ఇరుచుకు పడిపోతారు మా మీద.
రైట్. అంటే ఇప్పుడు నువ్వు మాట్లాడుతుందన్నీ బానే ఉంది. ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వంలో జరిగిన, గతంలో జరిగిన వాటి గురించి మాట్లాడుతున్నావు, బానే ఉంది. సో రైట్, ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చింది కాబట్టి, ఇప్పుడు మీ ప్రభుత్వం ఇప్పుడు మొదలైంది కాబట్టి నడుస్తుంది, ఓకే ఇక్కడ వరకు. కానీ నేననేది ఏంటంటే, ఇప్పుడు మీ ఉన్న కార్యకర్తలు మీరైనా సరే, ఇప్పుడు వాళ్ళైనా సరే, మీరైనా సరే, ఎప్పుడైనా ఒక రాజకీయ నాయకుడు చేసే మంచి పనుల గురించో, లేదంటే రాజకీయ నాయకులు మాకు ఏం చేస్తే బాగుంటది, ప్రజలకు ఏం చేస్తే బాగుంటది అని అడగడానికో ఇట్లాంటి పోరాడే పనులు చేస్తే కార్యకర్తలకు బాగుంటది కదా. ఇవన్నీ వదిలేసి విమర్శించుకొని ఒకరినొకరు తిట్టుకుంటూ ఎందుకని ఇంత?
నేను అదే అంటున్నాను కదనే, ఇప్పుడు pawan kalyan గారు మేము అడగచ్చు, మేము సార్ మీరు అది చేయండి ఇది చేయండి, మా నాయకులు మేము అడగచ్చు.
మీ నాయకుల్ని అడగచ్చు కదా.
మా నాయకులు ఆల్రెడీ చేస్తున్నారు కదన్నా, ఏదైతే హామీలు ఇచ్చారో హామీలన్నీ నెరవేరుస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు ఫర్ సపోజ్ ఈ ముందు ఎవరు srireddy, ఆమె ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసింది మొన్న. ఇప్పుడు ఇష్టం నోటికొచ్చినట్టు అసలు బాబు ఆ నోరు, అది నోరా బోరా డ్రైనేజ్ అర్థం కాదు, అలా మాట్లాడేసింది.
ఆమె సారీ కూడా చెప్పినట్టు ఉంది కదా.
ఇంక ఎన్నిసార్లు చెప్పినా వదలం కదన్నా, ఎందుకు వదులుతామన్నా అంటే ఇప్పుడు నేను తిట్టేశాను, నిన్న నాన్న మాటలు అనేసాను అన్న సారీ అనేస్తాను, మళ్ళీ తిట్టేస్తాను, మళ్ళీ సారీ పెట్టేస్తాను, మళ్ళీ మీరు ఒక్కసారి ఊహించుకోండి అన్న, ఇదే వాళ్ళ ప్రభుత్వం వచ్చి ఉంటే ఆమె సారీ చెప్పాడుదా? యారా pawan kalyan కర్రలు తిప్పేస్తావు, ఇది తిప్పేస్తావు, జుట్టు ఎగరేసేస్తావు, మేకప్ నా కొడక, చిరంజీవి గాడా చిరంజీవి, pawan kalyan గారి ఇంటి ముంగడ చిరంజీవి మెగా కాంపౌండ్ ముంగడ జాడు కొట్టని కూడా పనికిరాదు. మా శ్రీ డార్లింగ్ నేను అలా పిలుస్తానన్నా, బూతులు ఎందుకు మాట్లాడట్లా అంటన్నా, మా నాయకుడికి రెస్పెక్ట్ ఇస్తున్నాను నేను. మా నాయకుడు బూతులు వద్దన్నాడు. సో మేము ఇంకా ఈ 5 సంవత్సరాలే కాదు, ఇంకా ఆయన 5 సంవత్సరాలు 30 సంవత్సరాలు ఇంకా మనదే అన్న, గుద్ది చెప్పేస్తున్నా. ఈ 30 సంవత్సరాలే కాదు, ఇంకా ఆయన కోసం ఇంకా మేమైతే కక్ష సాధింపులు అయితే మేము చేయము. కానీ వీళ్ళు ఇలాగే ఇంకా pawan kalyan గారి మీద ఇంకా వస్తూనే ఉన్నాయి పోస్టులు, ఇలాగే వస్తా ఉన్నాయి అనుకో అన్న మాటను కూడా పక్కన పెడతాం మేము. కొంతమంది ఉన్నా మేము లెక్కల్లో కల్ట్, ఇంకా మా కల్ట్ చూపెట్టాల్సి వస్తుంది వాళ్ళకి, మామూలుగా ఉండదు. శ్రీరెడ్డిని లేబట్టుకుని వస్తారు ఎట్లాగైనా ఖచ్చితంగా. ఇప్పుడు బోరగడ్డగాడన్నా,
అంటే ఒకటి srireddy ఒక మాట కూడా అన్నారు ఆవిడ, ఎందుకని అమాయకులైన కార్యకర్తల మీద కక్ష తీర్చుకుంటున్నారు మీరు, ఏదో రివెంజ్ తీర్చుకున్నట్టు ప్రతి ఒక్కరి మీద కూడా దాడి చేస్తున్నారు అది చెప్పని ఆవిడ బాధపడుతూ ఏడుస్తూ కూడా మాట్లాడడం జరిగింది. మరి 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 అప్పుడు కూడా ఒక మహిళ అలా మాట్లాడుతున్నప్పుడు బాధ అనిపించలేదా మరి?
నాకు ఆమె గురించి అడిగితే నవ్వు వస్తుంది అన్న. ఫస్ట్ ఆమెకి ఏంటంటే ఎక్కడ తనని మింగుతారో లోపల కానీ భయము, కార్యకర్తల గురించి కాదు, ఆమె చేసిందే డబ్బుల కోసం. అసలు ఆమె కూడా వైసీపీ కార్యకర్త కాదు. ఆమె ఏంటంటే ఇప్పుడు ఈ సోషల్ మీడియా ఎలా తయారైపోయిందన్నా, pawan kalyan గారిని ఒక మాట అంటే చాలు ఎవడైనా వైరల్ అయిపోతాడు, ఎవరైనా కూడా. ఈరోజు srireddy అప్పుడు గుడ్డలెప్పుకుని కూర్స్తుంది ఎక్కడో, అప్పుడు కూడా అంత వైరల్ అవ్వలే తను, అప్పుడు కూడా అంత వైరల్ అవ్వలే.
నంబరు. అవును.
బట్ ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారి గురించి మేము మాట్లాడిందో, srireddy ఇలా ఉంటుంది అలా ఉంటుంది, ఇంతమంది తనని సపోర్ట్ చేయడం మొదలుపెట్టారు. సపోర్ట్ కూడా కాదు, తను ఏం పెడుతుంది అసలు, తన వీడియోలకు ఏమన్నా అర్థం ఉందా అన్న? పవన్ కళ్యాణ్ గారిని తిట్టే అంత రేంజ్ అసలు ఉందా ఆమెకి? ఆమెకి ఏం అవసరం పవన్ కళ్యాణ్ గారిని తిట్టే అవసరం? డబ్బులు ఇస్తున్నారు కాబట్టి తిడుతుంది ఆమె. అన్న ఇప్పుడు నేను ఉన్నాను, నేను కార్యకర్తని. ఇప్పుడు తనకి నాకు చూడన్నా, ఇప్పుడు నా డ్రెస్సింగ్ ఎట్లుంది, తన డ్రెస్సింగ్ ఎట్లుంటుంది, తను వీడియోలు చేసే లొకేషన్ ఎట్లుంటుంది, నేను చేసే లొకేషన్ ఎట్లుంటుంది. మేము నిజాయితీగా కష్టపడుతున్నాం పవన్ కళ్యాణ్ గారి గురించి.
అయితే మీరు డబ్బులు తీసుకోవట్లేదా?
డబ్బులు ఎందుకు తీసుకుంటామన్నా? డబ్బులు ఎవరికి కావాలన్నా బాబు? నిజంగా డబ్బులు కావాలంటే నాకు వైసీపీ పార్టీలోనే నాకు మంచి మంచి ఆఫర్లు వచ్చినాయి బ్రో, వీడియోలు చేయి బ్రో ఎలక్షన్ టైంలో.
ఓహో!
మరి ఫాలోవర్స్ ఉన్నారు అనుకున్నా ఖచ్చితంగా. ఇప్పుడు చాలా మంది మీరు చూసే ఉంటారు, మీరు ఎలక్షన్ టైంలో కొంచెం జగన్ రెడ్డి గారికి సపోర్ట్ చేసుకుంటే వీడియోలు వచ్చినాయి. అందులో ఒకడు నా తమ్ముడు, వాడికి 80K followers ఉన్నారు, వాడు వీడియోలు పెడుతున్నాడు, పవన్ కళ్యాణ్ కల్ట్ ఫ్యాన్ ఆడు, జనసేనకు సపోర్ట్ చేస్తాడు. వీడియో ఏంట్రా వైసీపీకి సపోర్ట్ చేస్తాడని చూస్తే వాడు కాల్ చేసిన, నేను వీడియో పెట్టేసిన తిట్టుకుంటూ, అన్న ఒక వీడియోకి 3000 ఇస్తున్నారన్న నాకు ప్రోమో. అంటే ఇట్లా రెండు జెండాలు పట్టుకోవాలి, టీడీపీ వైసీపీ, ఈ రెండిట్లో అక్కడ పోతారు, వీడియో తీసుకుంటారు, ఆడికి ఒక ఎంతో కొంత ఇస్తారు, వైసీపీ జెండా అంటే ప్రమోషన్స్. అలాంటివి నాకు వచ్చినాయి, టీడీపీ నుంచి వచ్చినాయి, వైసీపీ నుంచి వచ్చినాయి. నేను రిజెక్ట్ చేశాను, ఎందుకంటే నాకు అవసరం లేదు, నాకు డ్యూటీ సరిపోతుంది. ఇంకోటి నాకు పవన్ కళ్యాణ్ గారి దారిలో నేను నడుస్తాను, ఆయనే రూపాయి తీసుకోవట్లేదు, ఇంకా నాకెందుకన్నా?
ఓహో!
ఇప్పుడు ఆయన ఏమైనా శాలరీ తీసుకుంటున్నా? ఆయన ఒక శాలరీ ఆయన ఓన్లీ ఎమ్మెల్యేకి వచ్చే శాలరీ మాత్రమే తీసుకుంటున్నా ఆయన. మాకు చాలు, నా నెట్టు నాది ఇది, నాకేమన్నా వచ్చినాయి అనుకోనా, నాకు ఫోన్ నా యూట్యూబ్ ఛానల్లో వస్తాయి నాకు డబ్బులు, అంతవరకే చాలు. వాళ్ళ ఇప్పుడు డబ్బు కోసము వేరేటోడి సంఖ నేను నాకనన్నా, నేను కుళ్ళ చెప్తున్నాను, వేరేటోడి జెండా ముట్టుకోను నేను. ఈ కట్ట కాలేంత వరకు కళ్యాణ్ గారు వెనకాలే నడుస్తాం మేము.
ఓకే.
కానీ ఒకటి అన్న గురించి తప్పుగా మాట్లాడితే మాత్రం నేను చెప్తున్నాను కదా, ఇప్పుడు కూడా మీడియా ముంగట చెప్తున్నాను నేను, అన్న గురించి మళ్ళీ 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 వీళ్ళు ఇలాగే పెడితే ఇప్పుడు అన్న మాట మీద సైలెంట్గా ఉంటున్నాం మేము, కక్ష సాధింపులు ఏం చేయట్లేదు. వీళ్ళు ఇలాగే చేసారు అనుకోన్నా, ఇంకా మా కల్టు చెప్తున్నాం కదా, కొంతమంది లెక్కల్లో ఉన్నాం మేము సపరేట్గా ఫ్యాన్ బేస్. మేము తలుచుకున్నాం అనుకున్నా ఎవడు ఉండడు గ్రౌండ్లో, వైసీపీ వాడు ఎవడు ఉండడు. నిన్ననే మా వాడికి కాల్ చేసి అంబటి రాంబాబుని ఏదో అంటున్నావు అది ఇది చెప్పి రుబాబులు చేస్తున్నాడు. ఇప్పుడు కూడా రౌడీజాలు చేస్తారు వాళ్ళు.
హుహు.
ఇలా తయారైపోయిందన్న.
రైట్. అయితే మీరిందాక బోరుగడ్డ అని చెప్పనన్నారు. బోరుగడ్డ అనిల్ అనే వ్యక్తి ఆయన వైసీపీ కార్యకర్త కదా! ఆయన కార్యకర్తనా? అంటే మీకు తెలిసింది.
ఎవరు చెప్పారన్న వాడు? సరే, వాడు వైసీపీ కార్యకర్తని ఎవరు చెప్పారు? అనిల్ కుమార్ బోరగడ్డ ఎందుకు చెప్తాడు?
ఆయనే చెప్తాడుగా.
సరే, ఏ రోజైనా వాడు జగన్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి అనిల్ కుమార్ బోరుగడ్డ నా కార్యకర్త, నా ఎంపీ క్యాండిడేటు, నా ఎమ్మెల్యే క్యాండిడేటు, వాడు ఆడు నోరిప్పితేనే డ్రైనేజ్ వాసన వాడిది. వాడు చెప్తున్నా కదన్నా, ఆ రోజు కొన్ని ఇంటర్వ్యూలు కూడా చూసే ఉంటారు మీరు, జగన్మోహన్ రెడ్డి చిటికేస్తే చంద్రబాబు నాయుడిని, లోకేష్ని, పవన్ కళ్యాణ్ని స్పాట్లో లేపేస్తా అన్నాడు.
అవును.
గంట ఛాన్స్
జగన్ గారు చెప్పిరా అన్న? సరే వీడు అరెస్ట్ అయ్యండి ఈ బోరగడ్డగాడు.
అదే వాళ్ళ వాళ్ళ వైఫ్ కూడా బాధపడుతుంది కదా! అంటే దళితులు అని చెప్పని మీరు తక్కువ చేసి మీరు
ఇక్కడ దళితులు అన్న, ఇక్కడ దళితుల్ని తీసుకురావడం ఏంటన్నా? అన్న నేను ఒకటే చెప్తున్నాను, అన్ని కులాలు అన్ని మతాలు ఒకటే. ఇక్కడ దళితులు ఇవన్నీ పక్కన పెట్టేయండి.
అన్యాయంగా ఇంట్లోంచి తాళాలు పగలగొట్టుకుని తీసుకెళ్ళారు.
అన్యాయ మరి వాడు ఎందుకు దాక్కుండు లోపల? ఇప్పుడు తాళాలు పలగొట్టుకుని లోపలికి వచ్చిన మరి ఆడెందుకు దాక్కుండు లోపల? వాడు తప్పు చేసిండు కాబట్టే దాక్కుంటుడు లోపల. ఇప్పుడు తను నా భర్తకి అన్యాయం జరిగిపోయిందని కొట్టేసుకుంటుంది.
గుడికి వెళ్తే వెళ్తే బయట తాళం వేసి వెళ్ళిందంట.
అది బాబోయ్ ఎందుకన్నా బాబు, ఆడు ఎప్పుడైతే రిజల్ట్ వచ్చిందో ఆ రోజు నుంచి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయిన వాడు. ఆ రోజే ఎక్కడో ఉండి లైవ్ పెట్టి సారీ ఏంది pawan kalyan రే నీకు అకిరానంద నీకు పుట్టిండో ఎవడికి పుట్టిండో అన్ని తేలుస్తా, అరే పవన్ కళ్యాణ్ నువ్వు వైజాగ్లో ఎలా అడుగు పెడతా అన్నాడు. పవన్ కళ్యాణ్ గారు మీకు కంగ్రాచులేషన్స్. ఎందుకు వచ్చింది అంతవరకు? అదన్న వాడు అన్నాడు కదా అసెంబ్లీ, అసలు అసెంబ్లీ గేట్ అండి రిజల్ట్ జూన్ 4 కదన్నా, జూన్ 4 రిజల్ట్ తర్వాత జనసేన కార్యాలయంలో మంగళగిరిలో టీడీపీ కార్యాలయంలో ఏ నా కొడుకు ఉండడు అలా చేస్తా అన్నాడు. వాడే లేకుండా పోయిండు అక్కడికి. సరే వాడిని అరెస్ట్ చేసిర్రు.
మరి ఇద్దరు పోటాపోటీగా ఇద్దరు వీడియోస్ మాట్లాడుకునేవారుగా మీ ఇద్దరు.
ఎవరన్నా బోరగడ్డ నేనా?
బోరుగడ్డ.
బోరగడ్డ నేను మాట్లాడేటోళ్ళం కాదు, వాడు చేతకాని ఎదవన్నాడు. వాడికి ఫోన్ చేసామనుకో అన్న, 2022 అనుకుంటా, వాడికి ఫోన్ చేస్తే చెప్పండి అంటాడు, నీ మీద పోలీస్ కేసు పెడుతున్నా అని చెప్పి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేస్తాడు. ఆ నెంబర్ బ్లాక్ అక్కడికి. ఉత్తిపునని భయపడతాడన్న. ఆడు ఏంటంటే బయటకే షోలు అన్న, అన్ని కుళ్ళేత్నగా బయటకే షోలు, లోపలికి ఏమో అంత డొల్లాది, అంత ఏముండదు. ఇప్పుడు వాడిని అరెస్ట్ చేశారు, ఇన్ని రోజులు అవుతుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు నా కార్యకర్త అని చెప్పి నువ్వు ప్రెస్ మీట్ పెట్టి ఇడిపియాలి కదా. ఇప్పుడు నన్ను అరెస్ట్ చేశారు, నాకు జనసేన పార్టీ అండగా ఉంది, 3 రోజులు బయట తీసుకొచ్చారు, 3 రోజుల్లో. మరి వాడిని ఎందుకు తీసుకురాలేకపోతున్నారు వాడిని? వాడి వీడియోలు మీరు కూడా చూశారు కదన్నా, మామూలుగా మాట్లాడిండా?
చూసా.
నీ పిల్లలు రేపు చేస్తా పండబెట్టాలి దగ్గర తీసుకొచ్చి వాడిని వదులుతా మా అన్న. వాడిని ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు వదిలేసినా కూడా మేము కొంతమంది ఉన్నాం కదా లెక్కల్లో, గుంటూరులో దొరుకుతాడు, అన్నీ అయితే మొత్తము ప్రతిదీ బోరగడ్డ గాడికి చెప్తున్నాం. కానీ వాడు ముందుంది ముసల పండగన వాడికి.
అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే కళ్యాణ్, ఇప్పుడు నువ్వు మాట్లాడుతున్నావు, ఇట్లా మాట్లాడుతున్నావు అంటే మొన్నటి వరకు ఇంకా చాలా రఫ్గా మాట్లాడేవాడు, ఇంకా ఘోరంగా మాట్లాడేవాడు. ఇప్పుడు పార్టీ వచ్చిన తర్వాత నేను అదే అన్నా ఇందా ఫస్ట్, పార్టీ వచ్చింది కదా అని చెప్పని ఇప్పుడు ఏమైనా ఇదే అయ్యే అవకాశం ఉందంటే లేకపోగా మీ నాయకుడు చెప్పినట్టుగా ఆయన అనుసరణలో నడుతున్నా అని చెప్పని అన్నారు.
నేను వీళ్ళని మాత్రం ఎందుకు తిడుతున్నా అంటే అరే తూరే అని చెప్పి బోరగడ్డ గారిని శ్రీరెడ్డిని వీళ్ళకి పార్టీతో సంబంధం లేదు, వీళ్ళు ఇంకా రెచ్చిపోయినారు. సో వీళ్ళని మాత్రం ఎప్పటికీ నేను మా పార్టీ అధికారం ఉన్నా లేకపోయినా వీళ్ళని మాత్రం అరే తురే కొడతా వాడిని నేను.
హ్మ్.
నాకు ఒకటే అన్న, వాడిని బహిరంగంగా పవన్ కళ్యాణ్ గారి బ్యానర్ ముంగడ క్షమాపణ చెప్పించే వరకు వాడిని మేము వదలం.
హ్మ్.
ఎవరు వదిలినా కూడా, నారా లోకేష్ గారు వదిలేసినా కూడా మేమైతే వదలం. మా కళ్యాణ్ గారికి క్షమాపణ చెప్పిస్తాం బోరగడ్డ కానీ నడి రోడ్డు మీద గుంటూరులో. ఇది ఖచ్చితంగా ఎప్పుడు నేను పోయేలోపు జరగాలంతే.
ఓకే. రైట్. అంటే ఇంత ఇంత మీరు ఫైర్ మీద మాట్లాడుతున్నారు. అదే విధంగా ఇంత కరెక్ట్‌గా మీరు మాట్లాడుతున్నా. కానీ మీ ఫాలోవర్స్ నుంచే అంటే మీ సర్కిల్ నుంచే మీలా మీ మీ దాంట్లో నుంచే మీకు కూడా కొన్ని వార్నింగ్స్ రావడం గాని, మిమ్మల్ని కూడా "నువ్వేంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు నువ్వు" అది ఇది అని చెప్పని మీకే వార్నింగ్‌లిచ్చి ఆ! నువ్వెంత అన్నట్టుగా కూడా మాట్లాడినవి కూడా మాకు తెలిసింది. మరి నిజమేనా వాస్తవేనా అది?
ఉన్నారన్న. ఇప్పుడు ఎలాగంటే అన్న, నేను స్ట్రైట్ ఫార్వర్డ్ అన్న. నేను ఎలాగంటే ఒకళ్ళని మోసం చేసి బతికేట ఉండేది కాదు. నేను కళ్యాణ్ గారి కోసం ప్రాణం ఇచ్చేస్తా, ఇప్పుడు నువ్వు పురుగుల మందు తెచ్చేస్తే తాగే రకాన్ని నేను ఆయన కోసం. పొద్దున్నే మా అమ్మతో పెద్ద లొల్లి కూడా అయింది నాకు ఆల్రెడీ. ఏమనంటే నేను ఏదో ఒక ఛానల్లో ఇంటర్వ్యూ ఇచ్చినాను, వాళ్ళు ఏదేదో పెట్టిరని చెప్పి అవసరమా నీకంటే చల్ ఇంట్లో నువ్వే పో, నేను పోను, కళ్యాణ్ గారి కోసం నా ప్రాణం ఇస్తా వెళ్ళిపోతున్నా ఇప్పుడే అనే రకాన్ని నేను. అలా కూడా అయింది పొద్దున్న. అన్నారు కొంతమంది నాకు పార్టీలో నుంచి నీ వల్ల చెడ్డ పేరు వస్తుంది, నీ వల్ల అది వస్తుంది, నీ వల్ల ఇది వస్తుంది అని చెప్పి. ఇప్పుడు 100 మంది ఉన్నారన్న, 100 మందిలో ఒక 90 మంది మంచిగా ఉన్నా ఒక 10 మంది అన్నా నాలాంటి వాళ్ళు ఉండాలి. ఇప్పుడు మనం కూడా సైలెంట్గా ఉన్నాం అనుకున్నా, ఈ రోజు ఇలా తిట్టారు, రేపు పొద్దున్న డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారు కాలర్ పట్టేసుకునే రేంజ్కి వస్తారు వాళ్ళు. మనలాంటి వాళ్ళు ఉన్నారనుకున్నా, అరే అడ్డుగా 10 మంది ఉన్నారా బాబు, వాళ్ళని దాటుకొని కళ్యాణ్ గారి వరకు వెళ్ళాలి మనము, అందుకే మేమన్నా.
అంటే మీరు రైట్ బానే అంటున్నారు. ఇప్పుడు అడ్డుగా మీరున్నారు. ఏదైనా ఉంటే మిమ్మల్ని దాటుకొని ఎళ్ళాలని చెప్పి అంటున్నారు. మీరు ఇక్కడ ఉన్నది తెలంగాణ. మీరున్నది. అది ఆంధ్ర పాలిటిక్స్ వచ్చేటప్పటికి అక్కడ.
నేను ఇప్పుడు ఏపీలోనే ఉంటున్నాను అన్న. యాక్చువల్లీ నేను ఏపీలోనే ఉంటున్నాను, విజయవాడలో ఉంటున్నాను అన్న.
ఆహా!
నేను విజయవాడలోనే ఉంటున్నా. నేను మీరు పిలిచారని చెప్పి నేను వస్తున్నాను అంతే.
అవునా?
నేను విజయవాడలో ఉంటున్నాను, విజయవాడ నడిబొడ్డులో ఉంటున్నాను. మొన్నటిదాకా నేను రాజమండ్రి బత్తుల బలరామకృష్ణ ఎమ్మెల్యే గారు తెలుసుగా అన్న, ఆయన నియోజకవర్గంలో ఉన్నా నేను. ఆయనకి సపోర్ట్ చేసుకుంటూ అక్కడే ఉన్నాం మేము బత్తుల బలరామకృష్ణ గారికి. ఇప్పుడు ఎమ్మెల్యే ఆయన.
ఓకే.
చెప్తున్నా కానీ ఆయన నేను తెలంగాణ కాదన్న, నాది పక్క ఆంధ్ర, నేను ఆంధ్ర పౌరుణ్ణి. అయినా ఇక్కడ తెలంగాణ ఆంధ్ర ఏముందన్న, కళ్యాణ్ గారికి ఓన్లీ ఆంధ్రాలోనే అభిమానులు ఉన్నారా?
అదే.
మొత్తం ఉన్నారు. ఎక్కడి నుంచైనా వాయిస్ రేస్ చేయొచ్చు అన్నయ్య గురించి. ఆయన మా ఇంట్లో పెద్దన్నయ్య అనుకుంటాం కాబట్టి ఇంకా రేస్ చేస్తాం బరాబర్.
ఓకే. రైట్. ఇక్కడ మీరు బోరుగడ్డ అనిల్‌ని తిడుతున్నారు. శ్రీరెడ్డిని తిడుతున్నారు.
మెయిన్ నా టార్గెట్ వాళ్ళిద్దరే అన్న.
ఓకే. రైట్. ఇక్కడ రోజా గారిని కూడా మీరు తిట్టడం జరుగుతుంది. అదే విధంగా కొడాలి నాని గారు వచ్చేటప్పటికి ఆయన్ని కూడా తిట్టడం జరుగుతుంది. అంబటి రాంబాబు గారిని కూడా తిట్టడం జరుగుతుంది. మరి వీళ్ళందరూ కూడా ఆ పార్టీకి సంబంధించిన నాయకులే కాబట్టి మరి వాళ్ళని అలా అనడం కరెక్టేనా మీ పాయింట్ ఆఫ్ వ్యూలో?
ఇప్పుడు అన్న నేను వీళ్ళని తిట్టాను, ఎవరిని? రోజాని, కొడాలి నాన్ని, పేరు నాన్ని, ఇంకా అమర్నాథ్ని, వీళ్ళందరినీ నేను తిట్టాను. కానీ వీళ్ళని తిట్టినంత తిట్టలే నేను, వాళ్ళని విమర్శించాను.
వాళ్ళు ఏదైతే పదవుల్లో ఉన్నారో ఆ పదవిని సరిగ్గా చేయండి. ఎప్పుడు చూడు పవన్ కళ్యాణ్ గారి మీద పడతారా మీరు? నేను అంటే వీళ్ళు ప్రెస్ మీట్ పెట్టినప్పుడల్లా పవన్ కళ్యాణ్ గారు బ్రో సినిమాకి తీసుకొచ్చేసి బ్రో సినిమా గురించి మాట్లాడతాడు, భీమా నాయక్ సినిమా గురించి మాట్లాడతాడు. అంటే పవన్ కళ్యాణ్ గారి సినిమాని చూస్తేనే వీళ్ళకి ప్యాంట్లు తడిచిపోతున్నాయి. ఆ టైంలోనే ఆయన సినిమాలు ఆపడము. ఇప్పుడు అంబటి రాంబాబు గారు మొన్న ఏదో మాట్లాడుతున్నారన్న, పుష్ప సినిమాని ఎవడు ఆపుతాడు?
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.